Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. ఇవాళ శివుని స్తోత్రం అనేది చాలా పవిత్రమైనది. శివ పంచాక్షర స్తోత్రం చూడండి. నాగేంద్రహారాయ త్రిలోచన భస్మంగరాగాయ మహేశ్వర. చూడండి, ఈ పేరులోనే మందాకిని సకిల చందన చర్చితాయ నందీశ్వర మందిర పుష్ప తస్మైకార నమః శివాయ. ఇవన్నీ కూడా మనకు జీవితంలోని సత్యాలను, సుఖాలను, కష్టాలను అనుభవిస్తాము కదా. ఆ శివయ్యకు తెలియకపోతే మరి ఎవరికి తెలుస్తుంది? ఇలాంటి ఒక శివ పంచాక్షర స్తోత్రాన్ని మనం చదవడమే మన అద్భుతమైన జన్మధన్యం. శివాయ గౌరీ నమ బృంద శౌర్యాయ దక్షిణ నాశకాయ. ఇవన్నీ కూడా నీలకంఠుడు అనే మరో పేరు ఉంది శివయ్యకు. తస్మై శిఖారయ నమ శివాయ. ఇవన్నీ కూడా మన శివయ్యకు ఉన్నటువంటి పేర్లు. వశిష్ఠ గౌతమార్య మౌనేంద్ర దేవార్చన దేవతల అందరూ కూడా ఆయనకు మొదటి పూజ అవుతుంది. అలాగే తస్మైకారాయ నమ శివాయ విఘ్నస్వరూప జటాధరయ దివ్యాయ దేవాయ దిగంబరాయ. ఇవన్నీ కూడా మనకు ఎంతో లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి దీన్ని పాటిస్తుంది. ఈ పవిత్రమైన శ్లోకాన్ని చదవడం వల్ల ముక్తి లభిస్తుంది. Thanks for watching my life coach. Do subscribe.